Hi friends, welcome to our channel. ఈరోజు నేను నేతి బీరకాయ పచ్చడి చేస్తున్నానండి. నేతి బీరకాయ పచ్చడి కార్తీక మాసంలో తినాలి కదా, అందుకని మా ఇంట్లో నేతి బీరకాయలు తెచ్చారు. ఇగోండి 2 నేతి బీరకాయలు, చాలా పెద్ద పొడుగ్గానే ఉన్నాయి, బాగున్నాయి నేతి బీరకాయలు. వీటిని ముందు శుభ్రంగా కడుక్కున్నాను. కడిగి నేతి బీరకాయ పచ్చడి చేస్తాను ముందు కడిగేసి పెట్టుకున్నాను. తర్వాత వీటిని శుభ్రంగా పీల్ తీసుకున్నాను, తోలు తీసేసాను. నేతి బీరకాయలు నెయ్యి ఉంటుంది అనుకుంటాం కదా, అదిగోండి ఇలా ముక్కలు తరిగి పెట్టుకున్నాను. ముక్కలకి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కొద్దిగా మా కారం ఎక్కువగానే తింటాం మేము, అందుకని కారం కోసం నేను ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను అండి. అలా తుంచి వేసుకుంటున్నాను. తొందరగా అవి పొడుగ్గా ఉన్నాయి కదా, తొందరగా వేగాలని చెప్పి మధ్యలోకి తుంచుకుంటున్నాను. నేతి బీరకాయ పచ్చడి చాలా టేస్ట్ బాగుంటుంది. మేము ప్రతి సంవత్సరం తింటూనే ఉంటాము నేతి బీరకాయ పచ్చడి. అదిగోండి అలా 2 స్పూన్లు నూనె వేసుకొని మగ్గనిచ్చుకుంటున్నాను. చూడండి శుభ్రంగా మగ్గిపోయినాయి. మధ్య మధ్యలో స్పూన్ పెట్టి తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. అదిగోండి మగ్గినాయి, చాలా వరకు మగ్గింది. మన రుచికి తగ్గట్టు చింతపండు వేసుకుంటున్నాను. నేను చింతపండును కూడా ఇలా ముక్కలు వేగేటప్పుడే వేసి వేయించేసుకుంటాను. చింతపండు కూడా ఇంకా తడిపి నానబెట్టి వేయను, నేను ఇలా డైరెక్ట్గా వేసేస్తాను. కాసేపు చింతపండు మగ్గుతుందని మూత పెట్టి ఉంచాను. ఓన్లీ మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుంటున్నాను. రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా మెంతిపొడి వేసుకుంటున్నాను. మెంతిపొడి ఆరోగ్యానికి మంచిదని ప్రతి పచ్చళ్ళలో నేను ఇలా మెంతిపొడి వేస్తాను. అలా వేసి మిక్సీ వేసుకున్నాను. మిక్సీ వేసుకున్న తర్వాత ఇంగు తాలింపు పెట్టుకున్నాను. ఇంగుతోటి తాలింపు వేసుకున్నాను. మంచి వాసన వస్తుంది. అంతే అండి, నేను ఇలా నేతి బీరకాయ పచ్చడి చేసుకుంటాను. ఎమ్మి ఎమ్మి నేతి బీరకాయ పచ్చడి రెడీ అయింది. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. Thank you.